బనగానపల్లె జయజ్యోతి సిమెంట్ ఫ్యాక్టరీలో సీతారామస్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. శ్రీరాముని పట్టాభిషేకం ఘనంగా నిర్వహించారు.
నంద్యాల జిల్లా బనగానపల్లె జయజ్యోతి సిమెంట్ ఫ్యాక్టరీలో నిర్వహించిన సీతారామస్వామి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా ముగిశాయి. ఈ నెల 17 నుండి 20వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా సాగాయి. బ్రహ్మోత్సవాల్లో చివరి రోజు మహాపూర్ణాహుతి, అష్టోత్తర శత కలశాభిషేకం, ఆ తర్వాత చక్రస్నాన ఘట్టం శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారికి చక్రస్నానంలో my home group of industries అధినేత జూపల్లి రామేశ్వరరావు, ఆయన కుటుంబ సభ్యులు పాలుపంచుకున్నారు. అనంతరం శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేకం ఘనంగా జరిగింది. ఈ మహాఘట్టంలో జూపల్లి రామేశ్వరరావు, ఆయన కుటుంబ సభ్యులతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పాల్గొన్నారు. ఈ నెల 17న సీతారాముల బ్రహ్మోత్సవాలు గ్రాండ్గా ప్రారంభం కాగా ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన స్వామివారి ఎదుర్కోలు ఉత్సవంలో సంప్రదాయ నృత్యాలు, కోలాటాలు ఆకట్టుకున్నాయి. తర్వాత రోజు జరిగిన సీతారామస్వామివార్ల కళ్యాణోత్సవం కన్నుల పండుగగా సాగింది. వేద పండితుల మంత్రోచ్చారణలు, మేళతాళాల మధ్య సీతారాములకు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి కళ్యాణోత్సవం జరిపించారు.